అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ప్రపంచంలో విశ్వవ్యాప్తంగా మహిళలకి పెద్దపీట వేయాలనే ఒక ఆలోచనతోటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో మానవత్వంతో కూడినటువంటి మనసుని ఆకట్టుకున్నటువంటి కార్యక్రమాలు కూడా కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉన్నారు. అయితే ఎన్నో చేస్తూ ఉంటారు, కానీ భారతదేశంలో మాత్రం స్త్రీని దేవతగా పూజించే ఈ దేశంలో మాత్రం ఆడవాళ్ళ మీద వివక్షత ప్రాచీన గ్రంథాల నుంచే మొదలైంది. స్త్రీకి సమాన హక్కులు అంటారు, స్త్రీని దేవతగా పూజిస్తారు, కానీ స్త్రీకి హక్కుల విషయాల్లో మాత్రం ఏం మాట్లాడటానికి లేని పరిస్థితి తీసుకొచ్చారు. ఈ హక్కులు అనేవి కూడా భారతదేశానికి మొట్టమొదట జ్యోతిరావు పూలే వారి భార్యాభర్తలు, ఆ తర్వాత ఆ బ్రిటిష్ వారు, అంబేద్కర్ గారు వీటన్నిటికి కూడా పునాదులు వేసేసి మహిళల్ని చైతన్యపరిచి మహిళలంటే ఇలా ఉండాలి, పురుషులతో సమానంగా చదువులతో పాటు ఆస్తి హక్కులు, ఉద్యోగాలు అన్నిట్లో కూడా మహిళలకు హక్కులు ఉండాలని ప్రతిపాదించినటువంటి వ్యక్తులు అన్నమాట. మరి అలాంటి మహనీయుల్ని మర్చిపోయి స్త్రీ అనంగంలోనే చరిత్రలో ఉందో లేదో తెలియనటువంటి దేవుళ్ళ పేర్లతోటి మహిళలపై జరుగుతున్న అన్యాయాలని, అఘాయిత్యాలని మనం ప్రతిరోజు భారతదేశంలో మాత్రమే చూడగలం. సగటున ప్రపంచవ్యాప్తంగా మహిళలపై దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితులు భారతదేశంలోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం ఎక్కడ చూసినా కూడా స్త్రీకి ప్రాధాన్యత. ఆర్టీసీ బస్సులో కూడా స్త్రీలకు కేటాయించిన సీట్లలో మనం వారిని కూర్చొనిద్దాం అని చెప్పేసి స్త్రీలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి ఇలా పలు కోణాల్లో స్త్రీని మనం పేపర్ పూర్వకంగా, సమాజపూర్వకంగా వర్ణిస్తాం. కానీ నిజానికి జరుగుతుంది ఏంటి? అంతా అన్యాయం, అక్రమం. సగటున భారతదేశంలో రోజుకి వందలు కాదు, ఆశ్చర్యపోతున్నారా, వేలల్లో ఆడవాళ్ళు మోసానికి, అన్యాయాలకు పరమైనటువంటి విధానాలకు నోచుకొని అభాగ్యులు ఎందరో స్త్రీమూర్తులు ఈ దేశంలో ఉన్నారు. ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని దిశాలు వచ్చినా, ఎన్ని రక్షక యాప్లు వచ్చినా, మహిళా చట్టాలు ఎంత బలోపేతం చేసినా అన్యాయాలు, అక్రమాలు, దాడులు, రేపులు మాత్రం ఆగటం లేదు. కారణం ఏంటంటే వ్యవస్థలో లోపమా, చూసే భారతీయ పురుషుల్లో లోపమా అర్థం కాని పరిస్థితి. నిజానికి మహిళా చైతన్యం, మహిళా సాధికారతని పురస్కరించుకొని నాడు చదువుకోవడానికి ఎంతో కష్టమైన పరిస్థితులు ఉన్నటువంటి మహిళలు కూడా నేడైతే Australia, China, Japan, America, Canada, Russia ఇట్లా ఇతర దేశాలు ఒంటరిగా వెళ్ళి చదువుకునే స్థాయికి చేరారు. అంతేకాదు, వినీల ఆకాశంలో రాకెట్లు, విమానాలు నడిపే స్థాయికి కూడా మహిళలు చేరుకున్నారంటే అది కేవలం ఎంతోమంది మహాత్ముల పుణ్యం. ఎందుకంటే వారు కానీ ఆ రోజున మహిళ చదువుకోవాలని నినాదం తీసుకురాకపోతే ఈ రోజున ఒక్క మహిళ కూడా ఇంకా మనువాదం ధర్మం చాటున మగ్గిపోతూ ఉన్న మహిళల్ని మనం ఎంతో మందిని చూడొచ్చు. సో ఈరోజు కథనం ఏంటంటే మహిళలు ఇంకా చైతన్య పదంలో ముందుకు రావాలి. మహిళా సాధికారత అనేది పేపర్లో, ప్రెస్ మీట్లలో కాదు, అది ఫిజికల్గా, భౌతికంగా ఈ లోకంలో మహిళల పట్ల గౌరవాన్ని మనం చూపించాలి, వారిని ఆదరించాలి, వారిని ప్రేమించాలి. ఈ దేశానికి వచ్చినటువంటి యుగోస్లేవియా దేశంలో పుట్టి భారతదేశంలో సేవలు అందించి నోబెల్ బహుమతి అందుకున్నటువంటి మహనీయుల చరిత్ర భారతదేశ గడ్డకుంది. మరి అలాంటి భారతదేశంలో భారత మహిళల్ని మనం భరతమాత అని పూజించేటువంటి ఆ స్త్రీమూర్తిని మనం ఎంతవరకు గౌరవిస్తున్నాం? ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించుకోవాలి. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. నమస్తే.